Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. దానివల్ల మనకి ప్రయోజనం ఏంటో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మన ఛానల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉప్పు దీపం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ మోస్ట్లీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో. మనకి ధనలాభం అంటూ ఉంటుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది ఉప్పు దీపం అనమాట. ఇది ఫ్రైడే టైంలో మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో వేసుకుంటే ఇంకా మంచిది. సో my dear friends, ఎలా వేసుకోవాలో చెప్తాను, మరి ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you. ముందుగా నేనైతే పసుపుని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక గిన్నెలో పసుపుని అయితే వేసుకొని వాటర్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇది పేస్ట్ చేసేయాలి. ఇలా. డియర్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఇదేంటంటే మనం ఇది మిక్స్ చేస్తున్నప్పుడు ఉప్పు దీపం పెట్టినప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలి. ముందుగా ఇలాంటి ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకోవాలి ఉప్పు దీపానికి. చూడండి, దీనికి ఈ పసుపుని తీసుకొని అప్లై చేయాలి ఇలా ఫుల్గా. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా అప్లై చేసుకోవాలి. దీనివల్ల నాకు చాలా ప్రయోజనాలు కలిగాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి జరిగింది. ఉప్పు దీపం అనేది నా ఇంట్లో ఉండాలి అనేది నాకు అర్థమైపోయింది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో నేను ఉప్పు దీపాన్ని ప్రతిసారి వేస్తాను. ఇలా అప్లై చేసాక మనం కింద ఇలా పెట్టేసుకొని, యాక్చువల్లీ దీనికి కుంకుమ కూడా పెట్టుకోవాలి. కుంకుమ చూడండి ఫ్రెండ్స్, ఇలా చుట్టూ ఇలా కింద ఒకటి కూడా పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే ఇలా పెట్టుకొని మన దగ్గర తమలపాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, 3 కానీ 5 కానీ తీసుకోవాలి. సో తమలపాకులకి ఇలా పసుపు అప్లై చేసి కుంకుమ పెట్టి ఇలా పెట్టుకోవాలి. 3 or 5. ధనలాభం బాగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటే బాగుంటుంది మన ఇంటికి, నెగిటివ్ ఎనర్జీ కాకుండా. సో పాజిటివ్ ఎనర్జీ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది మన ఇంటికి దీపం పెట్టడం వల్ల. హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా రావు. సో ఇలా పెట్టాక మనం మట్టి ప్రమిదిని ఒకటి ఇలా తీసుకోవాలి. తీసుకొని దానికి కూడా పసుపును ఇలా అప్లై చేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనం ఇలా అప్లై చేసుకోవాలి. పసుపుని తీసుకొని front and back, front and back కూడా చాలా మంచిగా అప్లై చేసుకోవాలి. ఫాస్ట్ మైండ్తోనే ఉండాలి ఫ్రెండ్స్. ఇంత ఈ వీడియో రెడీ చేసి పెడుతున్నానంటే దీనిలో చాలా విశిష్టత ఉందన్నమాట. అందుకనే నాకు మంచి జరగాలి, దీన్ని ఫాలో అయ్యే వాళ్ళకి కూడా మంచి జరగాలి. సో అందుకనే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్.
మంచి ఫలితాలు అయితే ఉంటుంది. ఇలానే దీనికి కూడా చుట్టుప్రక్కల ఇలా పెట్టేసుకోవాలి మనం బొట్లు. చాలా నిండుతనం వచ్చేస్తుంది దీనికి. మన ఇంట్లో ఇలాంటి దీపం వెలిగితే చూడటానికి ఎంత ఫాస్ట్గా ఉంటుందో మన మైండ్. దీపం చూసాక మన మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ ఉప్పు దీపంలో అంత స్పెషాలిటీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది కదా. చూడండి, బ్యాక్ సైడ్ ఒక బొట్టు పెట్టాను, ఫ్రంట్ సైడ్ ఒకటి పెట్టాను. సో దీన్ని మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గళ్ళుప్పునైతే తీసుకోవాలి. గళ్ళుప్పుని కింద ఒలక్కుండా చాలా నెమ్మదిగా, లక్ష్మీదేవికి ఇష్టమైనది గళ్ళుప్పు, ఇలా దీన్ని తీసుకోవాలి చాలా నెమ్మదిగా. లక్ష్మీదేవికి ఇష్టమైనది గళ్ళుప్పు అన్నమాట. దీన్ని ఇలా నింపేసుకోవాలి. నిండుతాను ఒకటి ఒకటి. ఉప్పు దీపంలో ఉండే స్పెషాలిటీ మాట ఇది. ఒకటి ఒకటి మనకి ఉప్పు దీపం రెడీ అయ్యేసరికి మనలోనే చాలా, ఉప్పు దీపం పెట్టే వాళ్ళకే చాలా ఫాస్ట్ ఎనర్జీ వస్తుంది. ఇది మనం బిజినెస్లో పెట్టుకోవచ్చు, ఇళ్ళల్లో పెట్టుకోవచ్చు, ఆఫీసుల్లో పెట్టుకోవచ్చు. ఈ దీపం తర్వాత పసుపుని మనం ఇలా వేసుకోవాలి ఉప్పు మీద. మరి లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన పసుపు కాబట్టి మనం ఇలా వేసుకోవాలి కొంచెం. ఆ తర్వాత కుంకాన్ని కూడా కొంచెం ఇలా వేసుకోవాలి.
ఆ తర్వాత ఇంకో ప్రమిదనైతే తీసుకోవాలి. దీనికి కూడా పసుపుని అప్లై చేయాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అప్లై చేసేయాలి దీనికి ఇలా. దీనికి కూడా చుట్టుప్రక్కల ఇలాగా బొట్లను పెట్టేసుకోవటం. ఫ్రంట్లో ఒకటి, బ్యాక్ సైడ్ ఒకటి. దీని మీద ఇలా పెట్టేసుకోవడమే. ఉప్పు పైన ఒక ప్రమిద ఇలా పెట్టుకోవడమే. నెక్స్ట్ ఇప్పుడు మనం దీంట్లో కూడా కొంచెం పసుపునైతే ఇలా వేసి, కుంకాన్ని కూడా కొంచెం ఇలా వేసి, ఇప్పుడు మనం ఒక 2 రూపీస్ కాయిన్ తీసుకొని లేదా 1 రూపీ కాయిన్ కానీ తీసుకొని దానికి ఫ్రంట్ అండ్ బ్యాక్ బొట్లు పెట్టి, కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని దండం పెట్టుకొని ఇలా ఉప్పు మీద ఒక కాయిన్ పెట్టేసుకోవాలి. దాని తర్వాత అక్షంతలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అక్షంతలు మనం ఇలా కొన్ని అక్షంతలు తీసుకొని ఇలా ఈ దీపంలో వేసుకోవాలి. తర్వాత థర్డ్ వన్, ఇది ఫైనల్గా ఆయిల్ వేసుకోవడానికి. ఇప్పుడు దీనికి కూడా ఒక పసుపుని రాసి బొట్లు కూడా పెట్టుకోవాలి.
నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ చాలా మంచి జరుగుతుంది కదా ఫ్రెండ్స్. అందుకనే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. సో దీనికి కూడా మనం బొట్లని ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఇలా పెట్టుకొని ఇది మనం ఇలా పెట్టేసుకోవాలి. దీని తర్వాత ఇప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయి కదా my dear friends, flowers రంగు రంగుల ఫ్లవర్స్తో మనం ఫ్లవర్స్ని ఇలా పెట్టుకోవాలి. రంగు రంగులుగా ఉండే ఫ్లవర్స్ని చుట్టూ ఇలా మనం పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. అలానే ఇప్పుడు మనం నెయ్యిని కానీ, నేనైతే నెయ్యిని తీసుకుంటున్నాను, కొంచెం నెయ్యిని తీసుకుంటున్నాను. ఇది నెయ్యిని, మరి కొంచెం కోకోనట్ ఆయిల్ ప్రమిదలోకి తీసుకోవాలి. ముఖ్యంగా ఇది మనం ఫ్రైడే టైంలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఎవ్రీ ఫ్రైడే పెట్టుకోవాలి. సో ఇది మనకి ఉప్పు దీపం రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. ఇలా మనం అగరబత్తితో ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ దీపాన్ని ఇలా వెలిగించుకొని ఉదుతులతో ఇలా చేయాలి. సో మనకి ఇది ఉప్పు దీపం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అఖండ జ్యోతి అంటారు కదా, రెగ్యులర్గా ఇది ఇంట్లో మనకు వెలుగుతుంది. ఆయిల్ వేసేయచ్చు. దీపం కొండెక్కితే కనుక మీరు ఏం చేయాలంటే మళ్ళీ సేమ్ దీపాన్ని ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. ఫ్రైడే వెళ్ళి ఫ్రైడే వచ్చినంత వరకు కూడా ఈ దీపాన్ని అయితే ఉంచుకోవచ్చు. మనకి ఇంకా ఈ దీపంలో ఏమైనా మార్చాలి, ఇంకా కాంతివంతంగా కనిపించాలి అనుకుంటే మీరు ఇంకో దీపం పెట్టి, ఉప్పునైతే మాత్రం 1 వీక్ అయిన తర్వాత మనం పారే నీళ్ళల్లో అయితే పడేయాలి, సింక్లో కానీ. సో 1 వీక్ అయితే ఈ దీపాన్ని ఇలానే వెలిగించి లక్ష్మీదేవి అమ్మవారి ముందు అయితే ఉంచవచ్చు. సో రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి ముందు అయితే ఈ దీపాన్ని పెడదాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ దీపాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? చాలా ఫాస్ట్ ఎనర్జీ అయితే వస్తుంది మనలో. చూడండి. సో ఈ దీపం వెలిగిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం కుంకుమ అయితే వేయాలి ఫ్రైడే రోజున. నమస్కరించాలి. 2 అక్షంతలు కూడా వేస్తే చాలా మంచిది. మళ్ళీ నమస్కరించాలి. మనస్ఫూర్తిగా మన కోరికనైతే కోరుకోవాలి.
ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టుకుంటే చాలా మంచిది. లేదా మన ఆఫీసుల్లో కానీ బిజినెస్ చేసుకునే, అంటే ఏమైనా బిజినెస్ ఉంటాయి కదా, మీ బిజినెస్ ఏరియాస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేనైతే నా ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు పెడదామని అనుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ దీపాన్ని అయితే నేను లక్ష్మీదేవి ముందు అయితే పెట్టేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్. సో ప్రసాదం అనేది మీకు తగినంత, మీకు నచ్చినంత ఏదైనా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇదైతే మన లక్ష్మీ కటాక్షం అండ్ ఉప్పు దీపం మెయిన్లీ పాజిటివ్ ఎనర్జీ కోసం, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. సో మీరు ట్రై చేయండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you friends. Follow అవుతున్న ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవికి నమస్కరించుకుంటున్నాను. నా ఇంట్లో కాబట్టి, మీరు బిజినెస్ ఏరియాలో ఎక్కడ పెట్టుకున్నా మంచిదే. ఇంట్లో కాబట్టి నేను అమ్మవారి ముందే పెట్టాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన దీపం అనమాట. Thank you friends, follow అవుతున్న ప్రతి ఒక్కరికి.